ఉపనిషత్ దర్శిని యాభై తొమ్మిది ఏ ముండకోపనిషత్తు తరువాయి భాగం. తృతీయ ముండకే ప్రథమ ఖండ. అంగీరసుడు మోక్షప్రాప్తికై చేయవలసిన సాధనాక్రమాన్ని చెబుతున్నాడు. ప్రాణ స్నేహితులై ఎంతో అన్యోన్యంగా ఎప్పుడూ కలిసి ఉండే రెండు పక్షులు ఒకే చెట్టు పైన కూర్చుని ఉన్నాయి. వాటిలో ఒకటి రుచిగల ఆ చెట్ల పండును ఆసక్తితో తింటూ ఉంది. మరొకటి ఏమీ తినకుండా నిర్లిప్తంగా చూస్తుంది. దీనిలో ఒక తాత్విక వివరణ కనపడుతుంది. ఇందులో ఒక పక్షి జీవాత్మ, మరొకటి పరమాత్మ. ఇక్కడ శరీరాన్ని చెట్టుతో పోల్చారు. ఒక పక్షి పండు తింటుంది అంటే జీవాత్మ తన కర్మఫలాన్ని అనుభవిస్తుంది అని అర్థం. మరొక పక్షి కేవలం నిర్లిప్తంగా చూస్తుంది అంటే పరమాత్మకు కర్మ చేయటం కానీ దాని ఫలితం అనుభవించటం కానీ ఉండవు అని భావం. సమానే వృక్షే పురుషో నిమగ్ని నిశియా శోచతి ముహ్యమానః జ్యోష్ఠం యథా పశ్యత్యన్యమీశ మస్య మహిమానమితి వీతశోకః. ఒక చెట్టు మీద కూర్చున్న రెండిట్లో ఒకటి జీవాత్మ అజ్ఞానంలో భ్రమలో మునిగి తన దౌర్బల్యానికి దుఃఖిస్తుంది. కానీ ఆరాధనీయమైన పరమాత్మను చూడగానే దాని దుఃఖమంతా తరిగిపోతుంది. ఆయన కేవలం సాక్షి మాత్రమే. రెండు ఒకే చెట్టు మీద ఉన్నాయంటే ఒకే శరీరంలో ఉన్నాయని అర్థము. ఈ మంత్రంలో జీవాత్మ పరమాత్మలను రెండు పక్షులుగా విడివిడిగా చెప్పటం వల్ల జీవాత్మ పరమాత్మలు వేరే వేరేనని విశిష్టాద్వైతులు ద్వైతులు వివరిస్తారు. అద్వైతులు జీవాత్మ లింగ శరీరంగా ఉపాధిగా ఉన్నంతకాలం తన స్వస్వరూపం తెలుసుకోలేక తాను పరమాత్మ కన్నా వేరేననుకుంటాడు. అదే అవిద్య. ఆ అవిద్య తొలగిన తర్వాత అంతా పరమాత్మే అనే జ్ఞానం కలుగుతుంది అంటారు. జీవుడు శరీరంలో ఉంటూ కర్మలు చేస్తూ కర్మఫలాలు అనుభవిస్తూ ఏం చేయాలో తెలియని అజ్ఞాన స్థితిలో జ్ఞాని అయిన గురువు ద్వారా తన స్వస్వరూపాన్ని తెలుసుకొని భవబంధాల నుండి విముక్తిని పొందుతాడు.
బ్రహ్మజ్ఞానం వల్ల పాపపుణ్యాల క్షయం జరిగి జీవన్ముక్తుడవ్వాలంటే సాధన అవసరం. ఆత్మనిగ్రహం గల సన్యాసులు తమలో పాపకల్మషం లేవసైనా లేకుండా చేసుకొని జ్యోతిర్మయ పరిశుద్ధం అయిన ఆత్మను సాక్షాత్కరించుకుంటారు. సత్యం, తపస్సు, ధ్యానం, జ్ఞానం, బ్రహ్మచర్యం చక్కగా నిరంతరాయంగా అభ్యసించడం వల్ల ఆ ఆత్మ ఈ శరీరంలోనే లభ్యమవుతుంది కదా. ఆత్మను సాక్షాత్కరించుకున్నవాడు వట్టి మాటలు వల్లించే పగటి వేషగాడు కాకుండా నిజమైన విద్వాంసుడవుతాడు. సశేషం.